Welcome to Agmarks. Pasupu పంటకు తక్కువ నీటి అవసరం, పురుగు వ్యాధులు తక్కువగా ఉండటంతో దీనిని చిన్న రైతులు కూడా సులభంగా సాగు చేయగలగటం వల్ల భారతదేశంలో ముఖ్యమైన వాణిజ్య పంటగా ఉంది. పంట వేసిన ఏడు నుండి తొమ్మిది నెలల తర్వాత మొక్కలు పూర్తిగా మొలిచిపోయి ఆకులు ఎండిపోతూ హార్వెస్టింగ్కి సిద్ధంగా ఉంటాయి. ఈ సమయంలో భూమిని తడి చేయటం వల్ల ముళ్లను తేలికగా తీయవచ్చు. దీని సాగు తర్వాత కోత సమయంలో రైతులు చాలా శ్రమ పడుతూ ఉంటారు. సాధారణంగా చేతి పనితో పసుపును తీయాలంటే ఎక్కువ మంది శ్రామికులు అవసరమవుతారు. దీనివల్ల ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ముళ్లను బయటకు తీయటంలో చిన్న పొరపాటుతో ముళ్లకు నష్టం జరుగుతుంది. అప్పుడు మార్కెట్లో తక్కువ ధరే వస్తుంది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో అభివృద్ధి చేసిన turmeric digger యంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యంత్రం వల్ల శ్రమను, ఖర్చును ఎలా తగ్గించుకోవచ్చో, ధర ఎంత, ప్రభుత్వ సబ్సిడీ ఎలా పొందాలో అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. pasupu పంటలో గట్టిగా పెరిగిన ముళ్లను మట్టి నుండి చేతులతో తవ్వటం వల్ల శరీరానికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. ముళ్లకు నష్టం కూడా జరుగుతుంది. ఇది తగ్గించడానికి turmeric digger అనే యంత్రాన్ని రైతులు ఎక్కువగా వాడుతున్నారు. ఈ యంత్రాన్ని ట్రాక్టర్కు జత చేసి ఉపయోగిస్తారు. ఇది భూమిని తవ్వుతూ pasupu ముళ్లను మట్టితో పాటు పైకి తీయటానికి సహాయపడుతుంది. మొదటగా ఈ యంత్రాన్ని ట్రాక్టర్ వెనుక భాగానికి బలంగా కూర్చేలా లింక్ చేసి తర్వాత pasupu ముళ్ళు భూమిలో ఉన్న లోతును బట్టి యంత్ర బ్లేడ్ను సెట్ చేయాలి. ట్రాక్టర్ ముందుకు నడిపినప్పుడు బ్లేడ్ భూమిలోకి చొచ్చుకుపోతూ మట్టిని తడులుగా చేస్తుంది మరియు pasupu మొక్కలతో సహా ముళ్లను మెల్లగా పైకి లేపుతుంది. కొంతమంది డిగ్గర్లలో వంపుగల లేదా వైబ్రేట్ అయ్యే వ్యవస్థ కూడా ఉండేలా చేయటం వల్ల మట్టిని వదిలించి pasupu మరింత శుభ్రంగా బయటకు వస్తుంది. తుది దశలో పైకి వచ్చిన పసుపును చేతితో సేకరించవచ్చు లేదా కన్వేటర్ వ్యవస్థ ద్వారా పక్కకు తరలించవచ్చు. ఈ డిగ్గర్ శ్రమను తగ్గించడంతో పాటు ముళ్ల నాణ్యతను కాపాడుతుంది. అలాగే దీని ఉపయోగంతో రైతులు ఒక రోజులో సగటున మూడు నుండి నాలుగు ఎకరాల వరకు pasupu తీయగలుగుతారు. turmeric digger వల్ల కలిగే లాభాలు చూస్తే తక్కువ సమయంలో ఎక్కువ పనితీరు చేయగలదు. ముళ్లకు నష్టం లేకుండా సురక్షితంగా తీయగలుగుతుంది. భూమిలో తడిని బట్టి చక్కగా పనిచేయగల సామర్థ్యం ఉంటుంది. ట్రాక్టర్తో కలిపి పనిచేయటం వల్ల అదనపు మానవ శ్రమ అవసరం ఉండదు. శ్రామిక ఖర్చు తగ్గుతుంది. pasupu తీసే సమయంలో అనువైన కోణంలో నేల త్రవ్వి పంట నాణ్యత పెంచగలదు. డిగ్గర్ వాడటం వల్ల ముళ్ళన్నీ ఒకే స్థాయిలో తీయబడతాయి. ఇది మార్కెట్లోకి అందే పసుపులో నాణ్యతను, ఆకర్షణను పెంచుతుంది. కాబట్టి ధర పెరిగే అవకాశం ఉంటుంది. turmeric digger మార్కెట్ ధర సుమారుగా నలభై ఐదు వేల నుండి ఎనభై వేల వరకు ఉంటుంది. డిజైన్, తయారీ సంస్థ మీద ఆ ధర ఆధారపడి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు యంత్రంపై సబ్సిడీ అందుబాటులో ఉంది. సాధారణంగా నలభై శాతం నుండి యాభై శాతం వరకు సబ్సిడీ లభిస్తుంది.
ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులకు మరింత సబ్సిడీ అంటే యాభై శాతం నుండి డెబ్బై ఐదు శాతం వరకు కూడా లభించే అవకాశం ఉంది. రైతులు తమ మండల వ్యవసాయ కార్యాలయం లేదా రైతు భరోసా కేంద్రంలో సంప్రదించి దరఖాస్తు చేసుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్లు ఆధార్, పట్టాదార్ పాస్బుక్, బ్యాంకు పాస్బుక్, భూమి వివరాలు, మొబైల్ నెంబర్, ఫోటో. ఇక దరఖాస్తు విధానం చూస్తే మండల వ్యవసాయ అధికారి లేదా ఆర్బీకే కేంద్రం వద్ద ఫారం నింపాలి. కొన్ని రాష్ట్రాల్లో ఆన్లైన్ వ్యవస్థలు కూడా అందుబాటులో ఉన్నాయి. వాటి ద్వారా కూడా అప్లై చేయవచ్చు. దరఖాస్తు చేసిన తర్వాత సబ్సిడీకి అంగీకారం వస్తే యంత్రాన్ని తగ్గింపు ధరతో పొందగలుగుతారు. turmeric digger ఉపయోగించిన రైతులు చెబుతున్న అనుభవాల ప్రకారం ఇది చేతి పనితో పోలిస్తే డెబ్బై శాతం ఖర్చు తగ్గించి మూడు రెట్లు వేగంగా పనిచేస్తోంది. pasupu తీయటంలో నష్టాలు తగ్గిపోతాయి. మార్కెట్లో నాణ్యత బట్టి మంచి ధర వస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి pasupu sagu చేస్తున్న ప్రతి రైతు turmeric digger వాడటం ద్వారా శ్రామికుల ఖర్చును తగ్గించుకోగలుగుతారు. ఒకసారి పెట్టుబడి పెడితే సంవత్సరానికి పాటు ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల లాంగ్ టర్మ్లో లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే pasupu ముళ్లను బయటకు తీయటంలో చిన్న పొరపాటుతో ముళ్లకు నష్టం జరుగుతుంది. దీనికి పరిష్కారంగా వ్యవసాయ శాఖ turmeric digger యంత్రాన్ని అభివృద్ధి చేసింది. ఈ యంత్రాన్ని ట్రాక్టర్కు జత చేసి వాడతారు. ట్రాక్టర్ నడిపించినప్పుడు డిగ్గర్ బ్లేడ్ భూమిని తవ్వుతూ pasupu ముళ్లను మట్టితో పాటు పైకి లేపుతుంది. కొన్ని డిగ్గర్లలో వైబ్రేట్ అయ్యే వ్యవస్థ ఉండటం వల్ల మట్టిని విదిలించి ముళ్ళు శుభ్రంగా బయటకు వస్తాయి. డిగ్గర్ ఉపయోగంతో రైతులు ఒక రోజులో సగటున మూడు నుండి నాలుగు ఎకరాల వరకు pasupu తీయగలుగుతారు. శ్రామిక ఖర్చు తగ్గుతుంది, నాణ్యత పెరిగి మంచి ధర వస్తుంది. turmeric digger మార్కెట్ ధర సుమారుగా నలభై ఐదు వేల నుండి ఎనభై వేల వరకు ఉంటుంది. సాధారణంగా నలభై శాతం నుండి యాభై శాతం వరకు సబ్సిడీ వస్తుంది. ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులకు మరింత సబ్సిడీ అంటే యాభై శాతం నుండి డెబ్బై ఐదు శాతం వరకు కూడా సబ్సిడీ లభించే అవకాశం ఉంది. మండల వ్యవసాయ అధికారి లేదా ఆర్బీకే కేంద్రం వద్ద దరఖాస్తు చేసుకోవచ్చు.